అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి మరొక పది రోజుల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి అర్హుల జాబితా విడుదలైంది. మరి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకునేటప్పుడు మీ ఫోన్లో మీకు ఇక్కడ నేను చూపిస్తాను స్క్రీన్ పైన. మరి ఆ విధంగా కనుక ఉంటే కనుక అంటే not verified అని, లేకపోతే ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని ఇట్లా ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయి. కేవలం అలా ఉంటే. లేదు మనకు ఫార్వర్డెడ్ అని లేకపోతే వెరిఫైడ్ అని చెప్పుంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేదనమాట. కాబట్టి ఈ స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మరి ఇలా కనుక వస్తే మనం ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను కంప్లీట్గా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి గత మే నెల ఇరవై ఐదో తేదీ వరకు కూడా ఏపీ ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి మరి అర్హుల జాబితానైతే ప్రస్తుతానికి విడుదల చేయడం అయితే జరిగింది. మరి అర్హుల జాబితాలో పేర్లున్నటువంటి రైతులకు మాత్రమే మరొక పది రోజుల్లో విడుదల కాబోయేటువంటి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత కింద దాదాపు ఏడు వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. మరి ప్రభుత్వం ఏం చెప్పింది, ఏం చేయాలి, ఒకవేళ ఇలా కనుక వస్తే రైతులు ఏం చేస్తే మనకు ఇక్కడ డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ చిన్న సమాచారమైనా, ఏ పథకానికి సంబంధించిన సమాచారమైనా మీ DERANGULA MAHESH channel మీకోసం వేగంగా అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. మరి ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని మీ ఫోన్లో ప్రతి వీడియోను కూడా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో మనకు వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ రెండు కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలను రైతులకు ఇచ్చేవారు. మరి అంటే అక్కడ రెండు సార్లు ఇచ్చేవారు పీఎం కిసాన్తో కలిపి. మరి ఇక్కడ మన కూటమి ప్రభుత్వం రైతులకు మూడు విడతల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద గతంలో ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయల కంటే మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు పెంచి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి యొక్క సాయాన్ని ప్రభుత్వం విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంది. ఇక మొన్న మే నెల ఇరవై ఐదో తేదీ వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పట్టాదారు పుస్తకాలు పొందినవారు, గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల ఈ పథకాల డబ్బులు పొందని వారు, భూ క్రయ విక్రయాలు చేసుకున్నవారు, భూ యజమానులు చనిపోయినటువంటి వారు, ఇలాంటి వారందరికీ కూడా కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి ఈ యొక్క ఆప్షన్ను చాలామంది ఉపయోగించుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడం జరిగింది. మరి అప్లై చేసుకున్నటువంటి వారి జాబితా అంతా కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం చెక్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారి జాబితా ఇంకా అప్డేట్ కాలేదు. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి మీ జాబితా అనేది ఇంకా అప్డేట్ కాలేదు కాబట్టి మీరు ఒకవేళ చెక్ చేసుకోవడానికి వెళ్ళినా కూడా అక్కడ మీకు ఏ విషయం అనేది చూపించదనమాట. మరి ప్రభుత్వం ఏంటంటే ఏం చెప్తుందంటే మనకి ఇక్కడ మనకు జాబితాలో పేర్లు అనేది ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోమని చెప్పి ఆదేశాలు అందించింది. మరి ఇక్కడ చెక్ చేసుకునేటప్పుడు కొన్ని రకాల కారణాలు అయితే వస్తూ ఉన్నాయి. కొంతమందికి కొంతమందికి మనకు రిమార్క్స్ దగ్గర ఫార్వర్డెడ్ అని ఉంది, కొంతమంది దగ్గర కొంతమందికి వెరిఫైడ్ అని ఉంది, మరికొంతమందికి ఫార్వర్డెడ్ అండ్ వెరిఫైడ్ రెండు కూడా ఉన్నాయన్నమాట. మరి ఇట్లా ఉన్నటువంటి వాళ్లకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయంటే ఖచ్చితంగా వస్తాయనే చెప్పొచ్చు. ఇందులో వెరిఫైడ్ ఉంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వచ్చినట్టు. మరి పక్కనే మనకు మనకు ఇంకొకటి రిమార్క్స్ ఉంటుంది. అందులో మనకు విఏఏ వెరిఫైడ్ అని, లేకపోతే ఎంఏఓ ఎంఏఓ వెరిఫైడ్ అని, అంటే మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ వెరిఫైడ్ అని, విఏఏ అంటే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్, మరి వీళ్ళు వెరిఫైడ్ అని చెప్పి అక్కడ చూపిస్తూ ఉంటుంది. మరి ఇట్లా మనకు చెక్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది అవకాశం కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ప్రతి రైతుకు కూడా నేను చెప్పినట్లుగా ఇక్కడ వెరిఫైడ్ అని ఉంటేనే డబ్బులు వస్తాయి. ఎంఏ ఎంఏఏ వెరిఫైడ్ కానీ విఏఏ వెరిఫైడ్ కానీ ఉండాలి. లేకపోతే విఏఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ గారు అని ఉంటే ఎంఆర్ఓ అని ఉంటే అక్కడ వాళ్ళు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇట్లా వెరిఫైడ్ లేకపోతే ఫార్వర్డెడ్ అని ఉండే వాళ్ళు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. మీరు తమ్లైన్లో చూసే ఉంటారు. ఈ ఈ విధంగా ఉంటే మీరు ఈ విధంగా చేయాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. మరి ఏం చేయాలి ఏంటనేది ముఖ్యంగా చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీ ఫోన్ తీసుకుని మీ ఫోన్లో గూగుల్ లేదా క్రోమ్లోకి వెళ్ళి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మరి కొత్త రైతులకైతే వివరాలు ఇంకా డిస్ప్లే కాలేదు. కొత్త రైతులు ఆన్లైన్ ప్రక్రియ జరుగుతూ ఉంది, మరికొంత సమయం అయితే పడుతుంది. ఎవరైతే పాత రైతులు గత ప్రభుత్వంలో రైతు భరోసా పీఎం కిసాన్ పొందిన రైతులంతా కూడా చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రైతు ఎవరైతే ఉంటారో ఆయన ఆధార్ కార్డు అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత పక్కనే క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు సెర్చ్లోకి వెళ్తే కనుక అక్కడ మీకు కింద వివరాలు అయితే వస్తాయి. నేను చెప్పినట్లుగా వెరిఫైడ్ అని ఉండాలి రిమార్క్స్ దగ్గర, మళ్ళీ కూడా చివరి కాలంలో విఏఏ వెరిఫైడ్ అని ఉండాలి, లేకపోతే ఎంఏఏ ఎంఏఓ వెరిఫైడ్ అని ఉండాలి. ఇట్లా ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. లేదంటే నేను చెప్పినట్లు ఫార్వర్డ్ అండ్ వెరిఫైడ్ ఉన్నా, లేకపోతే విఏఏ ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని ఉన్నా, లేకపోతే విఏఏ ఫార్వర్డ్ టు విఆర్ఓ అని ఉన్నా, ఇట్లుంటే కూడా మీరు ఏం చేయాలంటే అప్పుడు ఖచ్చితంగా మీరు ఎందుకు ఇట్లా వస్తుందని చూస్తే మీరు మీ యొక్క ఖాతాకు ఏదైతే మనకు భూమి ఖాతా పుస్తకం ఉందో పాస్బుక్, దానికి మీకు ఆధార్ కార్డు అనేది లింక్ అయి ఉండదు. అంటే రెండు పేర్లతో ఉన్నటువంటి ఒకే మనిషికి సంబంధించిన ఆధార్ కార్డు, ఒకే రైతుకు సంబంధించిన ఆధార్ కార్డులు మిస్ అయ్యి ఎంటర్ అయ్యి ఉండొచ్చు. ఇట్లా ఆధార్ అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వచ్చిందంటే అంటే ఎంఆర్ఓ గారు మీ యొక్క ఖాతా నెంబర్తో వెరిఫై చేస్తారన్నమాట. ఈ ల్యాండు ఈయనదైనా ఈ ఆధార్ కార్డు లింక్ అయిందా అని చెప్పేసి చెక్ చేయడం జరుగుతుంది. మరి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇక్కడ స్టేటస్ అనేది చెక్ చేసుకున్న తర్వాత నేను చెప్పినట్లుగా ఆ వివరాలన్నీ కూడా ఎంటర్ చేసి ఆధారు క్యాప్చా ఎంటర్ చేసి చెక్ చేసుకున్న తర్వాత అక్కడ కనుక మీకు ఈ విఏఏ ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని ఉంటే కనుక మీరు ఏం చేయాలంటే ఒకసారి మీ ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీ యొక్క ఖాతాకు అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అలాగే కొంతమందికి ఫార్వర్డ్ అని ఉంటే కనుక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేనట్టు అనమాట రైతన్నలకు. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఆధార్ అయితే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి లింక్ చేయాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు కూడా మీరు లింక్ చేయాలి. ఇట్లా ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు రాబోతున్నాయి. మొత్తం ఏడు వేల రూపాయలు మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది తొలి విడతలో. మరి ప్రభుత్వం ఏడు వేలు ఇస్తుందా లేకపోతే ఆరు వేల ఐదు వందలు ఇస్తుందా అని చెప్పేసి మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. మరి దీంతో పాటుగా ఇప్పటికే రైతులకు నూట ముప్పై రెండు కోట్ల రూపాయలను ఏపీ ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ రూపంలో అయితే విడుదల చేయడం జరిగింది. అంటే గత ఖరీఫ్లో పంట నష్టపోయిన రైతులకు పంట నష్టపరిహారం కింద ఈ నూట ముప్పై రెండు కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా గోదావరి జిల్లాల నుంచి మిగిలినటువంటి జిల్లాల రైతులకు పంటలు నష్టపోయి ఉంటే కనుక మీ పంట నష్టపరిహారాన్ని బట్టి మీకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి అన్నదాత సుఖీభవకు సంబంధించిన లిస్ట్ అయితే విడుదలైందండి ప్రస్తుతానికి. ఆ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి జూన్ ఐదున ఫైనల్ లిస్ట్ అనేది విడుదలవుతుంది. మరి ఆరులోపు మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకుని ఒకవేళ నేను చెప్పిన కారణాలు ఏవైనా ఉంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి వెబ్ల్యాండ్లో ఆధార్ అనేది నమోదు చేయించుకోండి. లేదు అన్నీ కరెక్ట్గా ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా. ఇప్పటికే చాలామంది రైతులు ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి ఈ నెల పన్నెండు లేదా ఇరవయో తారీఖున ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులను తీసుకోండి, తొలి విడత డబ్బులు. మరి దీంతో పాటుగా మనకు పంట నష్టపరిహారం, గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంట నష్టపోయారో ఆ రైతులకు నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు విడుదలయ్యాయి. మీరు వేసినటువంటి పంటను బట్టి ఎకరానికి పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా మీకు డబ్బులు జమ చేసే అవకాశం ఉంది రాష్ట్ర ప్రభుత్వం. రెడీగా ఉండండి ఈ నెల పన్నెండు లేదా ఇరవైన డబ్బులు తీసుకోవడానికి. ప్రతి రైతు కూడా స్టేటస్ అనేది చెక్ చేసుకోండి మీ ఫోన్లో నేను చెప్పినటువంటి లింక్ ద్వారా. మన ఛానల్లో ఆల్రెడీ వీడియో కూడా ఉంది, ఆ వీడియో చూసైనా చెక్ చేసుకోండి, లేకపోతే నేను ఇక్కడ చెప్పినట్లు కూడా మీరు చెక్ చేసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.